అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో మార్చి ముప్పైవ తేదీన మనకి నూతన సంవత్సరం, అదేనండి ఉగాది పండుగ వస్తుంది కదా. ఉగాది పండుగ రోజు ఏ దేవుణ్ణి పూజించినట్లయితే మనము సంవత్సరం అంతా అనారోగ్య సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడగలమో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఆల్రెడీ మన ఛానల్లోనే ఉగాది కన్నా ముందుగా ఇంటిని, పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో ఫుల్ వీడియో పెట్టానండి. అవసరం అనుకుంటే చూడండి. మనకి ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం ఉగాది పండుగ వస్తుంది. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరం. ఆ రోజు ఎవరైతే సూర్య భగవానుడిని పూజించినట్లయితే సంవత్సరమంతా సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉంటారు. ఎలా పూజించాలో తెలుసుకుందామండి. ముందుగా సూర్యకిరణాలు పడే చోట, ఒకవేళ మీ ఇంట్లో సూర్యకిరణాలు పడనట్లయితే తులసి కోట ముందు కానీ ఇలా పసుపుతో చక్కగా అలికి అష్టదళ పద్మము వేయాలి. ఎప్పుడైనా మనము ముగ్గు వేసినప్పుడు ఆ ముగ్గుకి నాలుగు పక్కల కూడా గీతలు గీయాలి, అంటే ముగ్గుని బంధించాలి. అప్పుడే సంపూర్ణమవుతుంది ముగ్గు అనేది. సూర్యభగవానునికి గోధుమల దీపం అంటే ఎంతో ప్రీతికరం. ఉగాది పండుగ ఆదివారం వచ్చింది కాబట్టి మనము ఆదివారం రోజు సూర్య భగవానునికి ఎంతో ప్రీతికరమైన గోధుమల దీపం వెలిగించినట్లయితే ఆ సంవత్సరం అంతా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాము. ఇలా ముగ్గు వేసిన తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత ఒక శుభ్రమైన ఇత్తడి, రాగి, వెండి ఏదైనా పర్లేదండి, స్టీలు ప్లేటు మాత్రం పనికిరాదు. నేనైతే ఇక్కడ ఒక శుభ్రమైన రాగి ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ దీపం అనేది తులసి కోట వద్ద కానీ సూర్యకిరణాలు మన బాల్కనీలో పడతాయి కదండి, వాకిటి ముందు, అక్కడ ఈ దీపాన్ని వెలిగించాలండి. ఈ దీపాన్ని ఉదయం పూట వెలిగించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా అలంకరించినటువంటి ప్లేట్లో జిల్లేడు ఆకులు, స్వామివారికి అంటే సూర్యభగవానునికి ఎంతో ప్రీతికరమైన జిల్లేడు ఆకులలో గోధుమలు వేసి వెలిగిస్తారండి. దానికోసము ఏడు శుభ్రమైన జిల్లేడు ఆకులను తీసుకొని పసుపు కుంకుమలతో ఇలా అలంకరించి ప్లేట్లో ఇలా అమర్చుకోవాలి. మీరు తులసి కోట వద్ద చేయాలనుకుంటే ముందుగా తులసి కోటను పూజించి ఆ తరువాత తులసి కోట ముందు దీపారాధన చేసిన తరువాత ఇలా గోధుమల దీపం వెలిగించుకోవచ్చు. చక్కగా జిల్లేడు ఆకులు పెట్టిన తరువాత మూడు పిడికిళ్ళు గోధుమలు ఆ ప్లేట్లో మధ్యలో వేసుకోవాలి. సూర్యకిరణాలు మన వాకిట ముందు పడుతూ ఉంటాయి కదండి, ఆ వాకిట ముందు శుభ్రం చేసుకొని చక్కగా ఉగాది రోజు ఇలా దీపారాధన చేసుకోవచ్చు. మూడు పిడికిళ్ళు గోధుమలు వేసిన తరువాత గోధుమల మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకోవాలండి. ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకొని ఆ తరువాత పసుపు కుంకుమలతో ఈ ప్రమిదను కూడా అలంకరించుకోవాలి. ఈ మట్టి ప్రమిద అనేది కొత్తది అయితే మంచిది. ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే ఉపయోగించిందైనా శుభ్రం చేసి చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా పొడ లేకుండా పసుపును అలికి ఆ తరువాత కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్నటువంటి ప్రమిదను మనము గోధుమలు సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ గోధుమల మీద ఈ మట్టి ప్రమిదను ఇలా ఉంచుకోవాలి. తరువాత ఇందులో నువ్వుల నూనెను పోయాలి. ఆ తరువాత ఈ ప్రమిదలో తప్పకుండా ఎర్రని ఒత్తులు, అదేనండి కుంకుమతో తయారు చేసినటువంటి ఎర్రని ఒత్తులు ఏడు ఒత్తులు కలిపి ఒకటిగా తయారు చేసి వేసుకోవచ్చు. లేదంటే రెండు రెండు కలిపి ఏడు ఒత్తులుగా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏడు ఎర్రని ఒత్తులు కలిపి ఒకటిగా తయారు చేసి ఈ మూకుళ్ళో ఉంచుతున్నాను ప్రమిదలో. తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి ఎర్రని పువ్వులతో అలంకరించాలి. సూర్యభగవానునికి ఎర్రని పువ్వులు ఎంతో ప్రీతికరం. తప్పకుండా ఎర్రని పువ్వులతో అలంకరించి నైవేద్యంగా ఎర్రని పండ్లు అంటే దానిమ్మ గింజలు కానివ్వండి, రేగి పండ్లు కానివ్వండి నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే మనము ఆ రోజు తప్పకుండా ఉగాది రోజు బెల్ల పరమాన్నం తయారు చేస్తాం కదండి, చక్కగా సూర్యభగవానునికి కూడా ఆ బెల్ల పరమాన్నాన్ని నివేదన చేయవచ్చు. కొత్త సంవత్సరం ఉగాది పండుగ ఈ సంవత్సరం ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం సూర్యభగవానునికి ఎంతో ప్రీతికరమైన గోధుమల దీపం వెలిగించినట్లయితే ఆ సంవత్సరం అంతా మనము సంపూర్ణ ఆరోగ్యం పొందుతాము. ఇంకా మన పిల్లలు విద్యలో ఉన్నత స్థాయికి రావాలన్నా, మనకు మన కుటుంబానికి ఉద్యోగంలో ఉన్నత స్థాయికి రావాలన్నా రవి బలం ఉండాలి. రవి బలం లేనటువంటి వ్యక్తి కళావిహీనంగా ఉంటాడు. అంటే ఒక వ్యక్తి కళగా ఉండాలన్నా కూడా రవి అనుగ్రహం ఉండాలి. కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. సూర్యభగవానుని కిరణాలు మన శరీరానికి తాకే విధంగా ఉంటే డి విటమిన్ లభించి మనము ఆరోగ్యంగా ఉంటాము. అందువలన ప్రతిరోజు మనము సూర్యకిరణాలు మన శరీరానికి తాకే విధంగా చూసుకున్నట్లయితే మనము ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా ఆదివారం ఉగాది పండుగ వస్తుంది కాబట్టి ఆదివారం రోజు సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించిన చాలా మంచిది. ఇలా మనము సూర్యకిరణాలు పడే చోట ఇలా దీపారాధన చేసి ముందుగా అయితే పూజ గదిలో పూజ చేసుకున్న తరువాత ఇలా చేసుకోవచ్చండి. పూజ గదిలో పూజ చేసుకొని విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము అవన్నీ చదువుకున్న తరువాత చక్కగా ఇలా సూర్యకిరణాలు పడే దగ్గర గోధుమల దీపాన్ని వెలిగించవచ్చు. దీపం కొండెక్కిన తరువాత పువ్వులు, ఆకులు ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి. గోధుమలు అనేవి పక్షులకు పెడితే సరిపోతుందండి. ప్లేటు శుభ్రం చేసుకొని వాడుకోవచ్చు. అంతేనండి, కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ముందుగా మీకోసం వీడియోని చేసి అప్లోడ్ చేస్తున్నానండి. మరి ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోధుమల దీపం గురించి మీకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.